మరి ఎవరి ప్రయోజనము నెరవేర్చడానికో ఎవరికి బలం చేకూర్చడానికో కొంతమంది హరీష్ రావు గారిని టార్గెట్ చేసుకొని మాట్లాడడం అనేటువంటిది అది విడ్డూరంగా ఉంది, ఆశ్చర్యకరంగా ఉంది. ఈ సందర్భంలో కేసీఆర్కి కానీ పార్టీకి కానీ brs పార్టీకి కానీ ఎవరైనా సరే తెలంగాణను ప్రేమించే వాళ్ళు, ప్రత్యేకంగా బీఆర్ఎస్కు సంబంధించిన శ్రేణులు కానీ అభిమానులు కానీ ఒక రక్షణ కవచంలాగా, రక్షణ వలయంలాగా ఉండాల్సినటువంటి సందర్భంలో brs పై వస్తున్నటువంటి కుట్రపూరితమైనటువంటి నిందాపూర్వకమైనటువంటి ఆరోపణలు వస్తున్నప్పుడు దానికి తావీయకుండా చీల్చి చెండాడాల్సింది పోయి, ఖండించాల్సింది పోయి వాళ్ళకు ఊతమిచ్చేటువంటి విధంగా కొంతమంది మాట్లాడడం అనేటువంటిది చాలా బాధాకరం, చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ తెలంగాణ ప్రస్థానంలో, పురోగమనంలో, భవిష్యత్తులో ఇటువంటి పాత్ర అనేటువంటిది ధ్రువ పాత్రగానే ఉంటుంది. మరి ఎవరి ప్రయోజనము నెరవేర్చడానికో ఎవరికి బలం చేకూర్చడానికో కొంతమంది హరీష్ రావు గారిని టార్గెట్ చేసుకొని మాట్లాడడం అనేటువంటిది అది విడ్డూరంగా ఉంది, ఆశ్చర్యకరంగా ఉంది. ఈ సందర్భంలో కేసీఆర్కి కానీ పార్టీకి కానీ brs పార్టీకి కానీ ఎవరైనా సరే తెలంగాణను ప్రేమించే వాళ్ళు, ప్రత్యేకంగా బీఆర్ఎస్కు సంబంధించిన శ్రేణులు కానీ అభిమానులు కానీ ఒక రక్షణ కవచంలాగా, రక్షణ వలయంలాగా ఉండాల్సినటువంటి సందర్భంలో brs పై వస్తున్నటువంటి కుట్రపూరితమైనటువంటి నిందాపూర్వకమైనటువంటి ఆరోపణలు వస్తున్నప్పుడు దానికి తావీయకుండా చీల్చి చెండాడాల్సింది పోయి, ఖండించాల్సింది పోయి వాళ్ళకు ఊతమిచ్చేటువంటి విధంగా కొంతమంది మాట్లాడడం అనేటువంటిది చాలా బాధాకరం, చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ తెలంగాణ ప్రస్థానంలో, పురోగమనంలో, భవిష్యత్తులో ఇటువంటి పాత్ర అనేటువంటిది ధ్రువ పాత్రగానే ఉంటుంది.